అందరికీ నమస్కారం. జై భీమ్, జై ఏకలవ్య, జై ఆదివాసీ. RAJAHMUNDRY నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ ఇక్కడ సమావేశం జరిగింది. నా పేరు ఉప్పు సత్యబాబు, టౌన్ ప్రెసిడెంట్గా తూర్పుగోదావరి జిల్లా కిర్లంపూడి వీరవరంలో జరిగిన సంఘటన చాలా దారుణమైన సంఘటన జరిగింది. ఈ విషయంలో మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఎంత దారుణం అంటే ఒక కుల వివక్ష, ఒక అంటరానితనంలాగా, ఒక కులం అహంకారంతో ఒక మతం ఎక్కి ఒక వ్యక్తి స్కార్పియో కారుతో ఢీకొట్టి ఒక కుటుంబంలో ఒక మృతికి కారణమయ్యాడు. ఇక్కడ జరిగిన ఈ సన్నివేశం చాలా దుర్మార్గం. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం RAJAHMUNDRY టౌన్ ఏకలవ్య తరపున. అలాగే మా కుల పెద్దలు కూడా దీన్ని కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు. చాలా బాధాకరమైన విషయం, బాధపడుతున్నారు. మేము కాకినాడ వెళ్ళి మా సంఘీభావం తెలిపాము. అలాగే మా కులస్తులు మా అందరూ ఏకమై ఈ విషయంలో చర్చించి భారీ ఎత్తున మేము ర్యాలీ ప్రదర్శించి రాష్ట్రం మీద అంతా ధర్నా చేసి మా కులస్తులు అందరూ ఏకమయ్యి మేమంతా ఒకటే, ఇటువంటి కార్యక్రమాలు ఇటువంటి దుష్ట సంఘటనలు జరగకుండా మేము అడ్డుకుంటామని మనం చేస్తున్నాము. అలాగే ఈ జరిగిన సంఘటన విషయంలో ప్రభుత్వం తగు చర్య తీసుకుని చట్టపరంగా ఆ కుటుంబానికి రావాల్సిన నష్టపరిహారము, అలాగే ఆ కుటుంబం చదువుకున్న వాళ్ళకి ఒక గవర్నమెంట్ ఉద్యోగము, అలాగే ఆ చనిపోయిన కుటుంబానికి అన్ని విధాలుగా సెక్యూరిటీ కల్పించి ఆ కుటుంబం ఆదుకోవాలని మేము RAJAHMUNDRY నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ మేము తెలియజేస్తున్నాము. ఏదైనా వాగ్వాదం జరిగితే ఆ వ్యక్తి విషయంలో బయటకు వెళ్ళి ఏదైనా చట్టపరంగా చర్యలు తీసుకోవాలి తప్ప, కానీ ఒక మనిషి మీద చేసుకుంటాం కానీ ఒక మనిషి చెప్పడం కానీ ఎవరు మీకు ఇచ్చారు ఈ అధికారం? మీకు ఇంత దుర్మార్గమైన పాలన ఎక్కడ చూడలేదు మేము. మా క్యాస్ట్లో ఇటువంటి చాలా మేము ఎప్పటి నుంచో పడుతున్నాము. కులం ఒక అంటరానితనం, ఒక వివక్ష. కానీ ఇప్పటికీ కూడా మేము అన్నీ అణుగుమారిదని మేము లాగా ఆ నిలదొక్కుని బతుకుతుంటే మా చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా బతకనివ్వకుండా మమ్మల్ని తీవ్రంగా అవమానించడం కాకుండా, మమ్మల్ని కొట్టడం కాకుండా, అత్యాచారాలు చేయడం కాకుండా మమ్మల్ని చంపడం కూడా మీరు బయలుదేరుతుందంటే మేము ఎలా బతకాలి ఈ సమాజంలో? మేము చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని మాకంటూ ఆస్తులు అంతస్తులు మాకు పూర్వం ఆస్తులు ఏం లేవు. మాకు రెక్కాడితే కానీ మాకు గడదు. అటువంటి విషయంలో కూడా మమ్మల్ని బతకనివ్వకుండా ఈ సభ్య సమాజం సిగ్గుపడేలాగా ఇటువంటి దుర్మార్గుల పాలనలో మేము బతుకుతున్నామంటే మేము ఎందుకు ఇంకా మాకంటూ మాకు ఏది ఆధారం ఏది మాకు సాగు ఇంకా ఇదే గతనా మమ్మల్ని చంపడమేనా మీకు? మాకు ఇలా బతికే ఛాన్స్ లేదు. ఇంకా మాకు ఇటువంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ప్రభుత్వం ఆదుకోవాలి, చట్టపరమైన చర్య తీసుకోవాలి. మేము దీని విషయంలో చాలా గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ సంఘటన విషయంలో మేము పూర్తిగా ఖండిస్తున్నాము. ఇటువంటి మళ్ళీ పునరావృతం అవుతే మేము రాష్ట్ర వ్యాప్తంగా నిరసన జరుపుతాము. ఇది నాకు న్యాయం జరగాలి మా కులస్తుడికి, లేకపోతే నేను అమర నిరాహారదీక్ష చేయడానికి కూడా రెడీగా ఉన్నాను. నేను ఇటువంటి విషయంలో మళ్ళీ ఏ ప్రభుత్వం ఏ పార్టీ అయినా సరే ఇటువంటి కారణం రాకూడదు. ఈ కుల వ్యవస్థ, ఇటు అగ్రకులాల వ్యవస్థ మట్టు మపాలనేది నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. నేను దేనికైనా రెడీ, సిద్ధంగా ఉన్నాను. నేను.
అసలు ఏం జరిగిందండి?
ఏం జరిగిందంటే అండి, నేను పొద్దునే నాది కోడి మాంసం వ్యాపారం అండి, వీరవరం అండి, కోడి మాంసం వ్యాపారం అండి. హై స్కూల్ దగ్గర కుట్టన్నమాట నాది.
బ్యానర్
హై స్కూల్ దగ్గర కొట్టండి నాది కోడి మాంసం వ్యాపారం. కోడి మాంసం వ్యాపారం అయితే పొద్దున్న కోడి మాంసం వేసుకోనండి, సాయంత్రం అప్పుడు పకోడీ వేసుకుంటుంటానండి. మా అబ్బాయి నాకు పొద్దుట ఆదివారం కూడా పొద్దుట సాయంత్రం కూడా సాయం చేస్తుంటాడండి. పొద్దున మార్కెట్లోకి కోళ్ళు గట్ట తెస్తుంటాడండి, తర్వాత సాయంత్రం పకోడీ దుకాణం కాడ కూడా పొట్లాలు గట్ట కట్టడం చేస్తుంటాడండి. అలాగే ఆదివారం నాడు మేము సాయంత్రం పకోడీ వేసుకుంటున్నామండి. సాయంత్రం పకోడీ వేసుకుంటే 7:30 ఆ టైంలో వచ్చింది. పకోడీ వేయమన్నానండి.
ఎవరు?
అదే తిరుమల చెట్టు బాపిరాజు గారు అబ్బాయి కొవ్వూరు వీరబాబు అంటారు, తిరుమల చెట్టు అండి, బాపిరాజు గారు అబ్బాయి అండి.
త్రిపుల్ తిరుమల శెట్టి బాబురావు గారు.
ఆ తిరుమల చెట్టి అతని పేరు ఏదో పేరు ఉందండి, అందరూ కొవ్వూరు వీరబాబు అంటుంటారండి. ఆ కుర్ర కొడుకుని కొవ్వూరు వీరబాబు అంటే నేను వచ్చి పకోడీ అనేసి అన్నానండి. అని ఇంకో లేట్ అవుద్ది అనేసి అన్నానండి. ఏరా లేట్ ఎందుకు అవుద్ది, ఏ రోడేసం చేద్దాం అన్నాడు. నేను రోడేసం చేయడం అంటే బాబు నేను పోతా మార్కెట్లో నేను కోళ్ళు అమ్ముకుంటూ నేను రోడేసి పెట్టంటే 5 రోజుల్లో డిఎస్పీ ఎవరో మారుతారో మీ రోడేసం అయితే నేను చూస్తాను అనేసి అనుకుని పోయాడండి హై స్కూల్లో. హై స్కూల్లో పోతాను. అక్కడ మళ్ళీ చింతల గంగయ్య ఎవరో కానీ ఉన్నారండి. ఆ చింతల గంగయ్య అన్న కుర్రోడు నేను దగ్గర పకోడీ పంపించాడు మళ్ళీ. అయితే నేను జాయింట్ వేస్తాను బాబా, జాయింట్ వేస్తాను, జాయింట్ ఎట్టుకెళ్ళి అనేసి అన్నాను. అన్న తర్వాత జాయింట్ వేసాను. పట్టుకెళ్ళిన తర్వాత మరి ఏమైందో తెలియదండి, వచ్చి నన్ను తన్ని నా ప్యాన్ ఉంటుంది కదండి, ప్యాన్ అని తన్నాడండి, నూనె ప్యాన్ అని. అంటే పక్కన పోలు ఉంటుందండి, ఇనప వస్తా ఓ రెండు వసలు వేసి ఆ పని దగ్గర తీసుకున్నాండి, కొబ్బరి తీసుకున్నాను. అయితే నేను ఆ పూలు తినండి, నా పూలు తిట్టాను, పూలు నేను ఉడుకుని పడిపోతే నాకు కాలిపోతుంది అనేసి అన్నానండి. అనేసి అన్న తర్వాతనే ఈ తండ్రి వాళ్ళ చేలో పనిచేసి కుర్రోడు చిన్న చూశాడండి. చూసి ఇతను కారు తీసుకుని స్కార్పియో కారు తీసుకుని వెళ్ళిపోతున్నాడండి. వెళ్ళిపోతుంటే ఈ కుర్రోడు వాళ్ళ నాన్నగారికి ఫోన్ చేశాడండి. వాళ్ళ నాన్నగారికి ఫోన్ చేసి ఇలాగ చంటిబాయి గారు ఏదో కానీ మీ అబ్బాయి ఇక్కడ గొడవ పెడుతున్నాడా, ఆ ఏసమయ నూనె పేన తన్నాడు అనేసి అన్నాడు. అంటే నూనె పేన తిన్నామంటే ఏదో ఆయన పడిపోయింది వేడి నూనె నా కాలింది ఆయన కాలింది అనుకుంటాడు, ఎందుకు వచ్చింది నాకు ఈ సెల్ అనేసి అతని సెల్ నేను ఆకుని చంటిబాబు గారండి ఏమీ లేదండి, వీరభద్ర గారు వచ్చేస్తున్నారు, నేను రేపు వచ్చి మాట్లాడతానండి అని చెప్పానండి. చెప్పి పెట్టేయండి. చెప్పేసి పెట్టేసి గ్యాస్ బండ గట్రా అన్ని చదివేసుకున్నానండి. ఆ తర్వాత
ఎంత అయింది టైము? తలుపేసి
అప్పటికి 8 అవుతుందండి, 8, 8 బాబా ఆ లోపండి.
ఏంటిది అయితే ఆ లోపల ఇన్సిడెంట్ అండి.
తలుపేసింది.
వాళ్ళ నాన్నగారు ఫోన్ చేసినట్టున్నారండి ఈయనకి ఫోన్ చేసినట్టున్నాడు. వెళ్ళిపోయి అటు నుంచి వచ్చేస్తాడు, స్పీడ్గా వచ్చేస్తాడండి. నేను బాగా గొడవలేదు కదండి, నేను గమనించుకోలేదండి సరిగ్గానే. ఇంత లోపల ఉన్నప్పుడు నువ్వు వాయిస్ కాల్ చేసావంటే మా నాన్నగారికి అన్నాడండి, గుద్దేయండి. దిగుతావంటే సాయి నిన్ను మీద కొడేస్తాడు, దిగిపో బాబు అనేసి అంటే ఆ పోస్తోటి అతను బండి అంత సిద్ధపడేయండి, అతను డూము గీము సిద్ధపడేయండి.
ఎవరు?
ఏర్బాబు గారండి, అదే నా కొడుకుని చంపేసినాడండి.
అది కాదు, అంటే ఏ బండిని కొట్టాడు?
యూనికార్న్ బండి అండి, బైక్ అది మా ఫ్రెండ్ ఎక్కించుకొని తీసుకెళ్తాడు మా కుర్రాడిని హాస్పిటల్కని
ఎవరిది? హాస్పిటల్కి తీసుకెళ్తున్న బైక్ని కూడా కొట్టించాడు.
కొట్టేసాడండి. కొట్టేస్తేయండి అప్పుడు ఎదరికి ఇంకో కుర్రాడు లావన్న అబ్బాయి మా ఫ్రెండ్ ఒక ఎదరికి నడిపించుకుపోయింది, అక్కడ ఎక్కించుకున్నాడు. అక్కడ ఎక్కించుకుని వెళ్ళి తీసుకెళ్ళండి.
అంటే హాస్పిటల్కి కూడా కుర్రోని తీసుకెళ్ళడానికి తీసుకెళ్ళలేదు.
తీసుకెళ్ళలేదండి, ఎదరికి వెళ్ళిపోయిన తర్వాత ఎక్కించుకుంటే అప్పుడు వెళ్ళారండి. అప్పుడు వెళ్ళిపోయిన తర్వాత నన్ను ఇంకో కొండన్న కుర్రాడు ఎక్కించుకుని నన్ను తీసుకెళ్ళండి.
వాళ్ళ నాన్న వచ్చాడు దీంట్లో.
వాళ్ళ నాన్నగారు సెంటర్లోనే ఉన్నారండి. సెంటర్లో అంటే ఈ కుర్రోడు తర్వాత వచ్చాడండి. కుర్రోడాకి మమ్మల్ని కొట్టేసి నా కుర్రోడికి సాగు బతుకులో ఉన్నాడు, కొట్టిపెట్లాడుతున్నాడు. అప్పుడు నన్ను కొట్టేటప్పుడు వచ్చాడండి. నన్ను కొట్టేటప్పుడు వస్తే ఈయన చంపేసి కేసు పెట్టారా అన్నాడండి.
ఆహా.
అంటే నా కొడుకుని బతికించుకోండి బాబు నేను అన్నానండి అని చెప్పండి. ఆ ఊళ్ళోని చిన్న డాక్టర్ గారు ఉంటే అక్కడికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత అక్కడ జనం అందరూ వచ్చారని కేసు ఎట్టమన్నారండి. కేసు ఎట్టమంటే నా కొడుకు బతికితే చాలండి, నాకు కేసు కట్టక్కర్లేదు, నా కొడుకు బతికితే చాలండి, అదే నాకు చాలు, కేసు కట్టొద్దు, అక్కడ కాలు ఇరిగిపోయినా చెయ్యి ఇరిగిపోయినా నేను బాగు చేయించుకుంటాను అంటే నేను కాకినాడ అర్జెంట్ తీసుకోమన్నారండి. ఆ కుర్రోడిని తీసుకెళ్ళి తోట గాంధీ గారు, తోట రవి గారు వెనకాల వెళ్ళారండి. ముందైతే సుబ్బారావు అని ఉన్నాడు మా ఫ్రెండ్ తమ్ముడే. ఆ అబ్బాయి కారు తీసుకొని మా ఆవిడ్ని మా అక్కనే ఇంకా మనుషుల్ని తీసుకుని వెళ్ళాడు పాపం. తీసుకుని వెళ్ళి సిద్ధార్థ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత రెండు మాటలు మాట్లాడాడు. అంతే, నొప్పి వచ్చేస్తుంది నొప్పి వచ్చేస్తుంది మాట్లాడాడు. నేను కూడా అందులో నేను కోకుపోయానండి, ఇంకా కోకుపోయాను, చనిపోయాడండి.
నీకు చనిపోయిన విషయం ఎప్పుడు తెలుసు?
నేను తాళం చేస్తుంటే ఆదివారం కాదండి, ఆ రోజు పొద్దు నుంచి కోడి మాసం పనులు ఉన్నానండి. పోలీసు 20 మంది నుంచి దెబ్బ తగిలిన తర్వాత ఇలా తానం చేస్తుంటే గొళ్ళు అన్నారండి ఇంటికాడ. మా ఆవిడ గట్రా అక్కడికి వచ్చేసారండి. అంటే అప్పటికి రారు. మా మరదలో అన్నదండి. నాకు అనుమానం వచ్చింది, ఏంటి ఏంటంటే కంగారు పడకు కంగారు పడకంటే నాకు అర్థమైపోయింది. నిష్కారంగా చంపాడండి. ఒక్కడో లేదండి, ఒక్కడో లేదండి అతనికి. నాకు
ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు.
మా ఊరు వచ్చింది, మా ఊరు వచ్చి అతని క్యారెక్టర్ గురించి నా గురించి అడగండి. నేను ఉన్నది ఒకటే కుటుంబం అండి నా ఊళ్ళోనే. అయినా ఎంత జన్మ వచ్చినా చూడండి వెనకాల తీసుకెళ్ళి నా కొడుకుని చంపాడు.
కలెక్టర్ గారు వచ్చారా?
ఎవరు కూడా రాలేదండి.
అక్కడికి డిఎస్పీ గారు వచ్చారా?
ఎవరు కూడా రాలేదండి.
ఇక్కడ
సిఎస్పీ గారు వచ్చారు. ఎప్పుడు వచ్చారు? నిన్న గట్ట వచ్చారేమో. నిన్నైతే నేను స్టేషన్కి వెళ్ళానండి, అక్కడ ఉన్నారండి సిఐ గారు, డిఎస్పీ గారు, మన ఎస్ఐ గారు, ముగ్గురు కిర్లంపూడి స్టేషన్ కాడ ఉన్నారండి నిన్నైతే.
మీ ఇంటికి ఎవరన్నా వచ్చి పలకరించారు?
మా ఇంటికి సిఐ గారు వచ్చారండి ఫస్ట్ రోజు. డిఎస్పీ గారు నేను లేనండి. ఆ తర్వాత ఇంకా అయిపోయిందండి.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.